ఇలా కనుక మటన్ కర్రీ చేసుకుంటే కుక్కర్ వాడాల్సిన పనే లేదు, పీస్ అనేది చాలా మెత్తగా ఉడికిపోతుంది. సో ఈరోజు స్పెషల్ ఏంటో అర్థమైపోయింది కదా, మటన్ కర్రీ అనమాట. సో లేట్ చేయకుండా అయితే ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. వన్ కేజీ మటన్ని నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. సో ఈ గ్యాప్లో ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఆయిల్ వేడెక్కిన తర్వాత స్పైసెస్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆకులు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, జీరా, యాలకులు, లవంగాలు, అలానే మిరియాలు, ఈ స్పైసెస్ అన్నీ అయితే వన్ బై వన్ యాడ్ చేసుకుంటున్నాను. మటన్కి మంచి ఫ్లేవర్ని ఇస్తాయి అన్నమాట. అలానే మంచి స్పైసీనెస్ని కూడా ఇస్తాయి. ఇవన్నీ సపరేట్గా ఫ్రై చేసుకుని పౌడర్ చేసుకుని యూస్ చేసుకోవచ్చు. కానీ ఇలా వేసుకుని కర్రీ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట ఫ్రై చేసుకోవడం కంటే. సో ఇప్పుడు అన్నీ వేగిపోయిన తర్వాత దీనిలో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను రెసిపీకి సరిపడా. సో అలానే ఒక నాలుగు రెబ్బల కరివేపాకు అయితే వేస్తున్నాను అనమాట. కరివేపాకు ఎందుకు వేస్తామో తెలుసు కదా, ఎందుకంటే నాన్ వెజ్ కర్రీస్లో కరివేపాకు, పుదీనా ఇట్లా వేస్తే ఏమవుతుంది ఏంటంటే నీచు వాసన అనేది ఉండదన్నమాట. నీచు వాసన పోతుంది, పచ్చి వాసన. సో ఉల్లిపాయలు అలానే టొమాటోలు, పచ్చిమిర్చి నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చిని స్లైసెస్గా కట్ చేసుకున్నాను అనమాట. సో ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే యాడ్ చేసేస్తున్నాను. మీరు అబ్జర్వ్ చేస్తే నేను చిన్న చిన్న పీసెస్ కట్ చేశాను. ఈ ఉల్లిపాయల్ని చక్కగా వేయించేసుకోవాలి. మీలో మటన్ కర్రీ వీక్లీ వన్స్ తినేవాళ్ళు ఎంతమంది నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మేమైతే చాలా రేర్గా తింటాము, వీక్లీ వన్స్ అస్సలు తినమన్నమాట. సో అలా రేర్గా చేసుకున్నప్పుడు ఇట్లా మంచిగా స్పెషల్గా సింపుల్గా చేసుకుంటూ ఉంటాము. సో చూసారు కదా, ఆనియన్స్ అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం పచ్చిమిర్చిని చక్కగా స్లైస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో అవైతే ఇప్పుడు యాడ్ చేసేస్తున్నాను అనమాట. ఇలా పచ్చిమిర్చి, ఆనియన్స్ చూసారు కదా, చక్కగా వేగిపోయి ఆయిల్ అయితే పైకి తేలిందనమాట. ఇలా ఆయిల్ తేలినప్పుడు మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న మటన్ ఉంది కదా, సో ఆ మటన్ అయితే ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాము. ఈ ప్రాసెస్లో కర్రీ చేసుకుంటే కర్రీ అనేది ఫాస్ట్గా ఈజీగా అవుతుంది. అలానే మటన్ పీస్ అనేది కూడా చక్కగా మెత్తగా అయితే అయిపోతుంది అనమాట. ఇప్పుడు దీనిలో అయితే కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. సాల్ట్ అయితే ఇప్పుడు వేయట్లేదు. పసుపు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుని చక్కగా మగ్గేంత వరకు అయితే వెయిట్ చేద్దాం. చూసారు కదా, చక్కగా బాయిలింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది మనకి. మధ్య మధ్యలో ఇట్లా కలుపుకుంటూ ఉండాలన్నమాట.
మీరు అబ్జర్వ్ చేస్తే మనకి పీస్ అనేది మారుతూ ఉంది, అలానే కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంది. మనం వేసిన అల్లం వెల్లుల్లి, ఉల్లి, పచ్చిమిర్చి, అలానే కరివేపాకు ఇవన్నీ ముక్క అనేది పీల్చుకుంటూ తన యొక్క కలర్ని మార్చుతుంది, అలానే టేస్ట్ని కూడా మారుతుంది అన్నమాట. మటన్ తినడం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా, సో అవన్నీ ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇలా ఉడికిపోయిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. ముందు వేయలేదు, అబ్జర్వ్ చేశారు కదా, సో అందుకే ఉడికిపోయిన తర్వాత అయితే వేసాను అనమాట. మటన్ తినటం వలన చాలా ప్రోటీన్ ఫుడ్ అనమాట, హెల్త్కి చాలా మంచిది. కానీ షుగర్ ఉన్న వాళ్ళైతే మటన్ ఎక్కువగా తీసుకోకూడదు, ఎందుకంటే షుగర్ని ఇంకా పెంచుతుంది. మటన్కి ఆ క్వాలిటీ ఉందన్నమాట, షుగర్ పె లెవెల్స్ పెంచే క్వాలిటీ అయితే ఉంది. సో జాగ్రత్తగా షుగర్ ఉన్న వాళ్ళు తక్కువ తినడానికి ట్రై చేయండి. సో సాల్ట్ వేసేసుకున్న తర్వాత ఇలా అయితే ఒకసారి కలుపుకుని మళ్ళీ ఒకసారి ఉడికించుకుందాం. ఇప్పుడు ఫైనల్గా కారం అయితే వేస్తున్నాను అనమాట. టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకోవాలి. నేనైతే ఒక three to four tablespoons ఉంటుందన్నమాట. ఇంత కారం అయితే వేసుకున్నాను టేస్ట్కి సరిపడా. మటన్ ఎప్పుడైనా కానీ స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఇలా స్పైసీగా చేసుకుని తింటే ఏమవుతుందంటే జలుబు అనేది ఉండదన్నమాట, ఇమ్యూనిటీని పెంచుతుంది. ఈ రైనీ సీజన్లో ఇట్లా స్పైసీగా మటన్ చేసుకుని తింటే కొంచెం హెల్త్కి అయితే బెనిఫిట్స్ ఉంటుందన్నమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, మటన్ అయితే మగ్గిపోతూ ఉందన్నమాట. కారం వేసిన తర్వాత కూడా కొంచెం సేపు అయితే మగ్గించుకోవాలి. ఫైవ్ మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ చక్కగా అయితే మగ్గించుకోవాలన్నమాట. ఇలా మగ్గుతూ ఉండగా మనం సన్నగా కట్ చేసిన టొమాటో ముక్కలు ఉన్నాయి కదా, అవైతే ఇందులో యాడ్ చేసేద్దాము. వీటన్నిటిని కలిపేసుకుని అలానే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు టొమాటోని కొత్తిమీరని కూడా ఒకసారి కలుపుకుని పెట్టుకుందాం.
చక్కగా ఇలా కలిపేసి పెట్టుకున్న తర్వాత అయితే మూత పెట్టేసుకుని మళ్ళీ ఒకసారి మగ్గించుకుందాం అన్నమాట. మీలో డౌట్ రావచ్చు కొంతమందికి, ఉల్లిపాయలతో పాటు టొమాటోలు వేయించుకున్న మగ్గుతుంది అని చెప్పేసి. సో పులుపుదనం తగిలితే మటన్ అనేది త్వరగా ఉడకదనమాట, పీస్ అనేది ఉడకదు. అందుకనే లాస్ట్లో అయితే వేసాను. ఇప్పుడు మనకి పులుసుకి కావాల్సిన వాటర్ లేదు, ముక్క ఇంకా సరిగా ఉడకలేదు అనిపిస్తే ఎంత వాటర్ అయితే సరిపోతుందో అంత వాటర్ వేసుకొని చక్కగా ఒక fifteen to twenty minutes boil చేసుకుంటే సరిపోతుంది. ఈ గ్యాప్లో అయితే మటన్ని మీడియం are సిమ్లో పెట్టేసి హ్యాపీగా అయితే టీవీ ముందు కూర్చుని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత వచ్చి చూసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని కర్రీ అయితే సర్వ్ చేసుకుంటే అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్ని అయితే ట్రై చేయండి. ట్రై చేసి మీకు పీస్ అనేది ఉడికిందా లేదా అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు కనుక ఇలా సింపుల్ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలానే షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. చూసారు కదా మటన్ కర్రీ బాయిల్ అయిన తర్వాత ఎలా ఉందో, చాలా బాగుంటుందన్నమాట టేస్ట్ కూడా. మీకు స్పెషల్గా ఏమైనా రెసిపీ కావాలి అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేసి వీడియో చేసి చూపిస్తాను. ఫైనల్గా ఫ్లేవర్ కోసం కొద్దిగా మటన్ మసాలా వేసుకుని ఒక్కసారి కలుపుకొని ఒకే ఒక టూ మినిట్స్ ఉంచుకుని దించేస్తే మటన్ కర్రీ అయితే రెడీ.